నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాశివః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ కొమ్మల్ల గోత్రభవస్య యజమానవేస్య వెంకటేశ్వర రెడ్డి నామధేయస్య, అంజనీ నామధేయస్య, నేహారెడ్డి నామధేయస్య, శ్రేయారెడ్డి నామధేయస్య, తరుణ్ రెడ్డి నామధేయస్య, ట్యాంకోరెడ్డి నామధేయస్య, రాములమ్మ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య జయ అభయ ఆయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సకల రసవరంగేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం మనసు దివ్యే నానాగంధై సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
ఈరోజు నా 51వ పుట్టినరోజు సందర్భంగా నాదర్గుల్లోని మాతృదేవ అనాథాశ్రమంలో నా పుట్టినరోజు వేడుక సందర్భంగా ఇక్కడ అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ అనాథల మధ్యలో నా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నాకెంతో సంతోషంగా, అంటే చాలా సంతోషంగా ఉన్నది. మనసు కూడా హ్యాపీగా, మనశ్శాంతిగా ఉన్నది. ఇక్కడ సుమారు చాలా సంవత్సరాల నుండి గిరిగారు మాతృదేవ అనాథాశ్రమం పెట్టి గిరిగారు రోడ్ల మీద అనాథల లెక్క ఉన్న వాళ్ళందరినీ కూడా, మానసిక రుగ్మతలు ఉన్న అందరినీ కూడా, వాళ్ళకు ఎక్కడ కూడా ఆసరా లేకుండా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరికీ కూడా హెల్త్ పరంగా కానీ అందరికీ కూడా అందరికి మంచిగా చూసుకుంటూ, డాక్టర్లు పెట్టి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకుంటూ, వాళ్ళకు మతిస్థిమితం లేకుండా ట్రీట్మెంట్ చేపించి వాళ్ళని మళ్ళా అన్ని గుర్తుపట్టే విధంగా మన లైన్లోకి తీసుకొచ్చి అడ్రస్లు దొరకబట్టి వాళ్ళ పేరెంట్స్కు మళ్ళీ అప్పచెప్పడం అనేది చాలా పెద్ద ఎత్తున, అంటే చాలా పుణ్యం చేసుకునే కార్యక్రమం చేపడుతున్న గిరిగారు. మేము దానికి అలాంటి వారి మధ్యలో అలాంటి ఆశ్రమంలో చేసుకోవడం మాకెంతో సంతోషంగా ఉన్నది. కాబట్టి ఎవరు కూడా ఈ అనాథల మధ్యలో ఇక్కడ ఈ ఆశ్రమంలో చేసుకోవడం అనేది ఎవరి బర్త్డే ఉన్నా, ఏ కార్యక్రమాలు ఉన్నా, వివాహ వార్షికోత్సవాలను కూడా ఇక్కడ చేసుకోవడం అనేది మన అదృష్టంగా భావించాలి. నేను ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ చేసిన చాలా మంచిగా అనిపించింది. మరొకసారి మళ్ళీ కూడా ఈసారి నాకు ఇక్కడ రావాలనిపించింది. మళ్ళీ వీళ్ళ మధ్యలో చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నా.
ఎక్కడ ఉన్నా కూడా, హైదరాబాద్ ఎవరున్నా కూడా చుట్టుపక్కల ఇక్కడ చేసుకోవాలని చెప్పేసి, చేసుకుంటే మనకు హ్యాపీగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నా. Thank you.